Nellore నగరంలోని స్థానిక కోటమిట్ట ఏఆర్బీ కళ్యాణ మండపం నందు nellore జిల్లా వైఎస్ఆర్సీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు సిద్ధిక్ ఆధ్వర్యంలో పేద ముస్లిం పిల్లలకు ఉచిత ఒడుగుల కార్యక్రమాన్ని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి nellore నగరానికి చెందిన ముస్లిం పేద పిల్లలు తల్లిదండ్రులు హాజరై ఒడుగుల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం, మందుల పంపిణీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇటువంటి కార్యక్రమం చేస్తున్న సిద్దిక్ను పలువురు నేతలు అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, కార్పొరేటర్లు కరీముల్లా, నీలి రాఘవ, వేలూరు మహేష్, అంజా హుసేని, అబ్దుల్ మస్తాన్, ప్రముఖ న్యాయవాది మల్రెడ్డి కోటారెడ్డి, ముస్లిం మత పెద్దలు, మైనార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముస్లిం పెద్దలు, సోదరులందరూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ముఖ్యంగా పేదలకి ఏదైతే కత్న ఒడుగుల కార్యక్రమాన్ని ఈరోజు సిద్దిక్ భాయ్ ఏర్పాటు చేయటం, దాదాపు రెండు వందల పైచీలక పిల్లలకి ఆ కార్యక్రమం చేయటం, ఆ కార్యక్రమం చేయటంతో పాటు ఆ కుటుంబాలకి నిత్యావసర సరుకులు ఇవ్వటం, పేదలకు సంబంధించి నిత్యావసర సరుకులు ఇచ్చి వాళ్ళకి అండదండలుగా ఉండటం ఒక మంచి కార్యక్రమం. ముఖ్యంగా సిద్దిక్కి ఆ భగవంతుడు, ఆ అల్లా ఎప్పుడు కూడా ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేసేదానికి, ఇంకా మంచి పనులు చేసేదానికి ఆ అల్లా ఎప్పుడు, ఆ భగవంతుడు ఎప్పుడు ఇలాగే అన్ని రకాలుగా అండదండలుగా ఉండాలి. ఎందుకంటే ఇంకా కూడా పది మందికి మంచి చేసే కార్యక్రమం చేసే విధంగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలా రోజుల తర్వాత nellore లో నగరంలో ముఖ్యంగా ఎప్పుడు కూడా నాకు అండదండలుగా ఉన్న, రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యేదానికి అండదండలుగా ముస్లిం సోదరులకు సంబంధించి వాస్తవానికి చెప్తే ఒక మొట్టమొదటి కార్యక్రమం సంవత్సరం రోజుల తర్వాత ఈ ఒక మంచి కార్యక్రమానికి రావటం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సిద్దిక్కి, అలాగే కార్యక్రమంలో పాల్గొన్న మా పెద్దలందరికీ కూడా, అందరినీ కూడా చాలా రోజుల తర్వాత కలుసుకోవడం కూడా జరిగింది. వాళ్ళని ఈ కార్యక్రమం ద్వారా కలుసుకునే అవకాశం కల్పించినందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అస్సలాము నమస్తే. నా పేరు షేక్ సిద్దిక్, వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు nellore సిటీలో ఏఆర్బి ఫంక్షన్ హాల్లో నేను రఫీబాయ్ కానీ మేమంతా కలిసి ఒడుగుల ప్రోగ్రాం ఫ్రీగా చేయబడుతుంది. సిటీ మొత్తం నుంచి పిల్లగాళ్ళు అందరూ కలిసి అమ్మ నాన్నతో వచ్చారు, ఒడుగులు చేయించుకున్నారు. వాళ్ళకి అందరికీ ఏంటంటే ఒక గిఫ్ట్ ఇస్తున్నాం మేము. అదేంటంటే గోధుమ పిండి కానీ, రాగి కానీ, మినపప్పు కానీ అన్ని దాంట్లో కిట్ ఉంటుంది. దాని తగ్గట్టుగానే మందు కూడా ఇస్తున్నాము. మందులు, ట్యాబ్లెట్స్ కానీ అన్ని యాంటీబయాటిక్ మందులు అన్నీ ఇస్తున్నాము. ఏడ ఉంటే కూడా అందరూ బాగుండాలని చెప్పి, ఇదే కాదు ఏ ప్రోగ్రాం వచ్చినా అన్ని ప్రోగ్రాంలో చంద్రశేఖర్ అన్న సపోర్ట్తో మేమందరం కలిసి ఏముంటే కూడా చంద్రశేఖర్ అన్న ఇటువంటి మంచి పనులు చేయండి అని చెప్పి రోజు కలిసినప్పుడు అంతా మేము డిస్కస్ చేస్తుంటాం అన్న మనతో. ఏముంటే కూడా ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, చలివేంద్రాలు కానీ ఏదైనా పండుగ వచ్చింది, బీదవాళ్ళ కోసం ఏదైనా హెల్ప్ చేయాలని చెప్పి అన్న చెప్తుంటారు. అన్న సూచనల ప్రకారము ఈ విధంగా ప్రోగ్రాం చేస్తుంటాము. ధన్యవాదాలు.
ఈరోజు nellore నగర నియోజకవర్గంలో మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో ఈరోజు ఖత్నా ప్రోగ్రాం అంటే ఒడుగుల కార్యక్రమాన్ని చాలా చక్కగా కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. సుమారుగా రెండు వందల మందికి పైగా కుటుంబాల నుంచి వచ్చినటువంటి పేద పిల్లలందరికీ కూడా ఈరోజు ఉచితంగా ఈ ఒడుగులు చేయడం కానీ, వారందరికీ కూడా టాబ్లెట్స్ కానీ, కావాల్సినటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా వాళ్ళకు ప్రొవైడ్ చేయడం కానీ, అలానే వచ్చినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, వాళ్ళతో పాటు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా చక్కగా అందరికీ భోజనాలు పెట్టడం కానీ, చాలా ఒక మంచి వాతావరణంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు వాళ్ళు ఏర్పాటు చేయడం, ఆ కార్యక్రమానికి మేమంతా కూడా హాజరు కావడం నిజంగా చాలా సంతోషపడతా ఉన్నాను. నేను గడిచిన ఒకటిన్నర సంవత్సరం నుంచి కూడా ఈ nellore సిటీ నియోజకవర్గంలో చూస్తా ఉన్నాను. మైనారిటీ సోదరులు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు మాత్రం యావత్ రాష్ట్రానికి అంతటికి కూడా ఆదర్శమనే చెప్పాలి. పండగలప్పుడు కానీ వారు ఈ ఇఫ్తార్ విందులు పెట్టడం కానీ, అలానే పేదవాళ్ళకు వాళ్ళు బట్టలు ఇవ్వడం కానీ, ఎవరైనా పిల్లలు కనుక పేద పిల్లలు ఉంటే వారిని చదివించడం కానీ, అలానే మెహందీ కార్యక్రమం ఇక్కడ ఈ ప్రోగ్రామ్నే ఇక్కడ కూడా చేయడం కూడా జరిగింది. పేద మహిళలందరికీ కూడా ఆ మెహందీ కార్యక్రమం చేయడం కానీ, ఇలా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలని రెగ్యులర్గా మైనారిటీ సోదరులు nellore నగర నియోజకవర్గంలో చేయడం అయితే చాలా సంతోషంగా ఉంది. వారితో పాటు నేను పార్టిసిపేట్ చేయడం ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా వారిని ఎప్పుడూ కూడా నేను మనస్ఫూర్తిగా ప్రోత్సహిస్తానే వస్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున రెండు వందల మంది వరకు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరై వారందరికీ కూడా ఈ ఒడుగుల కార్యక్రమాన్ని చేయడం కానీ, దీనికి సంబంధించి ప్రధానంగా nellore జిల్లా మైనార్టీ అధ్యక్షుడు సిద్దిక్ బాయ్ కానీ, అలానే ఈ హాల్ ప్రొవైడ్ చేసినటువంటి రఫీ బాయ్ కానీ, ఇంకా చాలామంది ఉన్నారు ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరు కూడా దీనికి వారి వంతుగా సహాయ సహకారాలు అందించినప్పటికీ ఈ వీళ్ళిద్దరూ కూడా ముందుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వారు మనస్ఫూర్తిగా ప్రజలందరూ కూడా వారిని అభినందిస్తా ఉన్నారు. అలానే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి హాజరై ఈ కార్యక్రమానికి ఒక నిండుతనాన్ని తీసుకొచ్చినటువంటి అనిల్ కుమార్ యాదవ్ కానీ, అలానే ఖలీల్ బాయ్ కానీ, కోటారెడ్డి గారు కానీ, ఇంకా హంజాబాయ్ కానీ, మునూర్ బాయ్ కానీ, ప్రధానంగా ఈ డివిజన్ కార్పొరేటర్ కర్ముల్లా కానీ, నెక్స్ట్ మా అధ్యక్షులు అబ్దుల్ మస్తాన్ గారు కానీ, నెక్స్ట్ ఇంకా బాబాబాయ్, వేలూరు మహేష్ గారు కానీ, ఇట్లా అందరూ కూడా ఇంతమంది నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరు కావడం కానీ, వీరందరూ కూడా సపోర్ట్ చేయడం కానీ, యజ్దానీ కానీ వీరందరూ కూడా హాజరు కావడం సంతోషంగా ఉంది. మరిన్ని మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండేలాగా వీరందరి ఆధ్వర్యంలో భవిష్యత్తులో కూడా ఇలానే చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాను.